నేను నా వెంట నడిచిన నాయకులు కార్యకర్తలకు మాట. ఏమిటా మాట అంటే, ఎట్టి పరిస్థితుల్లో కక్ష సాధింపులకు దిగవద్దు, ఎట్టి పరిస్థితుల్లో కక్ష సాధింపులకు దిగవద్దు. ఎన్నికల్లో మనకు వ్యతిరేకం చేశారని వేధింపులకు గురి చేయొద్దు, ఎన్నికల్లో మనకు వ్యతిరేకం చేశారని వేధింపులకు గురి చేయొద్దు. ఎన్నికలన్న తర్వాత ఎవరికి నచ్చిన పార్టీకి వారు చేసుకుంటారు. కానీ మీ అందరి ఆవేదన బాధ అర్థమైంది. పార్టీ పరంగా కాకుండా వ్యక్తిగా నన్ను లక్ష్యంగా చేసుకుని నన్ను నా కుటుంబాన్ని ఛిద్రం చేసే రీతిలో వీడియోలు వైరల్ చేయించి, ఏదైతే సోషల్ మీడియాలో మూడు కోట్ల రూపాయలు డబ్బు ఇచ్చి ఎంత పెట్టారో తెలియదు, లెక్క మాత్రం మూడు కోట్లు ఇచ్చి చేసిన వ్యక్తులందరికీ నాకు బాధ ఉంది, నేను కాదనలేదు. ఎందుకంటే నా మీద ప్రచారం చేసిన వ్యక్తులకి నా వ్యక్తిత్వం తెలుసు. కానీ అయినా కూడా నిండు మనసుతో మంచి మనసుతో వదిలేద్దాం. బైబిల్ సూక్తిని అందరూ గుర్తు తెచ్చుకోండి, బైబిల్ సూక్తిని అందరూ గుర్తు తెచ్చుకోండి. నీ నాశనం కోరుకున్న వాళ్ళ బాగు కోసం ప్రార్థిద్దాం, నీ నాశనం కోరుకున్న వాళ్ళ బాగు కోసం ప్రార్థిద్దాం. శత్రువులు సైతం ప్రేమిద్దాం, శత్రువులు సైతం ప్రేమిద్దాం. దయచేసి నా వెంట నడిచే నాయకులు కార్యకర్తలారా, ఇదేదో విలేకరుల సమావేశంలో పెద్ద మనిషి అన్న ముసుగు తొడుక్కోవాలని చెప్పే మాటలు కాదు, గుండె లోతుల్లో నుంచి చెప్తున్నా. ఎవరైనా సరే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నా మాట కాదని ఎన్నికల్లో వ్యతిరేకం చేశారని ప్రత్యర్థులను వేధిస్తే అలాంటి వ్యక్తుల్ని నా గడప మెట్లు కూడా ఎక్కనివ్వను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నా గడప మెట్లు కూడా ఎక్కనివ్వను. ఎన్నికలు అయిపోయాయి, ముగిశాయి, ప్రజలు మనతో ఉన్నారు, మనం చేయాల్సింది ఉన్నాయి. ఏమిటి మనం చేయాల్సిందంటే, ఒకటి, నా కోసం కష్టం చేసిన కార్యకర్తల గౌరవం, సంక్షేమం. ఎందుకంటే కార్యకర్త భుజం మీదే చెయ్యేస్తా వస్తానే, రా షాబీర్ భాయ్, రా రమణన్న, రా శంషుబాయ్ అంటే కుదరదు. కొంతమంది కార్యకర్తలకు గౌరవం సరిపోతుంది, ఎందుకంటే కాస్త స్థిమితంగా ఉంటారు కాబట్టి. కానీ తెల్ల సొక్కా వేసుకున్నటువంటి ఆ కార్యకర్త, ఆ తెల్ల సొక్కా వెనక కన్నీళ్లు నాకు తెలుసు, కుటుంబంలో ఉండే పరిస్థితులు నాకు తెలుసు, వాళ్ళ ప్రతి ఇంటికి వెళ్ళి ఉన్నాను కాబట్టి. కాబట్టి రూరల్ నియోజకవర్గంలో నా కోసం కష్టం చేసిన, ముఖ్యంగా పదమూడు నెలలు నేను నేరుగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో సాగించిన యుద్ధంలో నా వెంట నడిచినటువంటి నాయకులు కార్యకర్తలు, అది తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు కావచ్చు, నన్ను నమ్మి వచ్చిన వాళ్ళు కావచ్చు, ఆఖరిలో పొత్తు ధర్మంలో భాగంగా బీజేపీ జనసేన కార్యకర్తలు కావచ్చు, వారందరి రుణం తీర్చుకోవాలి, వారందరి రుణం తీర్చుకోవాలి, వారి గౌరవం సంక్షేమం కోసం రక్తం దారబోస్తానని చెప్పని గత ఐదేళ్లుగా గత ఐదేళ్లుగా నేను మూడున్నర సంవత్సరం అధికార పార్టీ ఎమ్మెల్యేని, మూడున్నర సంవత్సరం అధికార పార్టీ ఎమ్మెల్యేగా నా వెంట నడిచిన నాయకులు, కార్యకర్తల గౌరవం కోసం, సంక్షేమం కోసం రక్తం చెమట ఏ విధంగా ధారపోశానో అంతగా రెండింతలు ధారపోస్తా, దాంట్లో ఎలాంటి అనుమానం లే. ఆ రోజు నా వల్ల సాయం పొందిన వ్యక్తులు కొంతమంది వెళ్ళి ఉండవచ్చు, కానీ నేను తప్పట్టంలే. కానీ నా వెంట నిలిచిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎవరో కొంతమంది వెళ్ళారని నిలిచిన వాళ్ళ సంగతి చూడకుండా ఉంటే కరెక్ట్ కాదు. ఖచ్చితంగా నేను రుణం తీర్చుకుంటా, దాంట్లో ఎలాంటి అనుమానం. రెండోది, రూరల్ నియోజకవర్గంలో ప్రభుత్వ సంక్షేమ